హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. This is Sirisha, welcome back to my channel. ఇక్కడైతే నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్ కోసం క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నా. ఇది ఎప్పుడు తీసానంటే ఈ వీడియో శనివారం మార్నింగ్ తీసాను. అప్పటికి హెల్త్ అప్పటికి ఇంకా నాకు సెట్ అవ్వలేదు, అప్పుడు తీసాను అంట. పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే అబాబా రెడీ చేస్తున్నాను. అయితే దీపాలు వెలిగించాం, వీరంపాలెం వెళ్ళమని చెప్పాం కదా శివరాత్రికి. ఇంకా నైట్ జాగారం చేసాం. ఇంకా జాగారం చేశాక మార్నింగ్ ఇంటికి వచ్చేసి తెల్లారగట్ల ఇంటికి వచ్చేసి స్నానాలు చేసి తల స్నానం చేసి మళ్ళీ శివయ్య దగ్గరికి వెళ్ళి గుడికి వెళ్ళి శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చేయించుకుని అక్కడ బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చేసి ఇంటికి వచ్చి తిన్నాము. అప్పటికే ఫుల్ ఫీవర్ కళ్ళు తిరిగిపోతుంది నాకు. ఇదేంటి నేను చాలా బాగా ఉంటాను, ఉపవాసాలు ఏంటి జాగారం ఏంటి, నాకు పెద్దగా ఇబ్బంది అనిపిస్తుంది, కానీ అలాంటిది ఇలా ఉండలేకపోతున్నాను ఏంటి అని అనుకున్నాను. నెక్స్ట్ ఇంటికి వచ్చేసాక టిఫిన్ తినేసి అమ్మ ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ ఉంటారు కదా, అతని దగ్గర తీసుకెళ్ళి రెండు ఇంజక్షన్లు చేయించింది, జ్వరంగా ఉంటుంది తగ్గట్లేదని. ఇక నెక్స్ట్ నోరు చేదు రావడం మొదలైందనమాట నాకు. ఇంకా నోరు చేదు రావడం మొదలవుతే నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చారు, తీసుకొచ్చేసారు. ఆ రోజంతా చేదుగానే ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట నేను ఈ వీడియో తీసింది. ఇక ఈ లంచ్ బాక్స్కి పిల్లలకి ప్రిపేర్ చేసానా, చేసాక ఇలా నాకు నోరు చేదుగా ఉందండి అంటే సరే డాక్టర్ గారికి కేకేస్తానని డాక్టర్ గారిని పిలిచి బ్లడ్ టెస్ట్ చేయించామన్నమాట. రిజల్ట్ ఇదనమాట. ఇక అసలు బాగాలేదు, బ్లడ్లో ఇన్ఫెక్షన్, టైఫాయిడ్. ఇంకా వారం రోజులు డైలీ పొద్దుట సాయంత్రం సెలైన్ పెట్టుకోవడం, మళ్ళీనేమో ఇంకా అలాగే సెలైన్ పెట్టుకోవడం, ఇంకా తల తిరిగేసి ఇంకా ఎలా పడితే అలా ఉండేది హెల్త్. అస్సలు ఒక సిక్స్ డేస్ అస్సలు మనుషుల్లో లేమన్ లేననమాట, అంత దారుణం అయిపోయింది, అంతలా అయిపోయింది. కళ్ళు తిరిగిపోయి పడిపోయాను కూడాను. ఇంక నీరసం వచ్చేసి ఇంకా చాలా ఇది అయిపోయింది. ఇంక అందుకే ఆ సిక్స్ డేస్ కూడా నేను ఎటువంటి వీడియోస్ తీయలేదు, పోస్ట్ చేయలేదు కూడాను. ఈ చిన్న క్లిప్పే తీసానమాట. అస్సలు బాగుండేది కాదు. పాపం మా హస్బెండ్ మా పిల్లలే చేసుకునేవారు, అమ్మమ్మ ఇంకా అమ్మమ్మ వాళ్ళే పడేవారు మొత్తం. ఇక్కడ ఇది సిక్స్త్ డే అనమాట. చూడండి చెయ్యి మొత్తం వాపు వచ్చేసింది, ఇంకా సూది ఉండిపోయింది కదా, ఈరోజు తీసేస్తానన్నారు సూది. ఇక ఏదో రకంగా అలాగా గడిచిపోయిందిలేండి ఆ సిక్స్ డేస్ ఏదో నరకం కింద గడిచింది. నెక్స్ట్ ఈ సూది తీసిన నెక్స్ట్ డే అనమాట. సూది తీసిన రోజు నాడు కూడా చెయ్యి మొత్తం వాపుండి అసలు చెయ్య పెట్టనివ్వలేదనమాట, కింద అసలు కదపనిచ్చేది కాదు చెయ్య. తర్వాత నెక్స్ట్ డే ఇంక నెక్స్ట్ డే నుంచి ఇంక నేనే పనులు చేసుకోవడం స్టార్ట్ చేసా. అసలు నువ్వు మీరు చెప్తే నమ్మరు, ఈ సిక్స్ డేస్ అసలు నీటిలో అలా చెయ్యి అనేది పెట్టలేదు నేను. మా హస్బెండే చూసుకునేవారు మొత్తం. ఓన్లీ నేను వాష్రూమ్కి, స్నానానికి ఈ ఈ రెండు పట్లు తప్ప ఇంకా నీటిలో చెయ్యి అనేది పెట్టలేదు. ఇక్కడ అదే చూపిస్తుంది అనమాట, చెయ్యి అంతా వాసిపోయిందని. నేను అక్కడ చెప్పాను, కాకపోతే వాయిస్ సరిగ్గా వినిపించట్లేదని నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అయితే మొత్తం వాపు వచ్చేసి అసలు ఎలా పడితే అలా ఉందనమాట. అసలు చెయ్యి నీటిలో అనేది పెట్టనివ్వలేదు. నార్మల్గానే మా హస్బెండ్ ఉత్తప్పుడే నన్ను నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటారు, అలాంటిది ఇంకా హెల్త్ బాగోకపోతే ఇంకెంత ఇదిగా చూసుకుంటారో ఒకసారి ఆలోచించండి.
పిల్లలు కూడా అసలు ఎంత హెల్ప్ చేశారో తెలుసండి. అసలు నిజంగా ఇంటికి ఆడపిల్ల ఉండాలండి. ఆడపిల్ల ఉంటే అసలు అసలు నన్ను ఎంత ఇదిగా చూసుకున్నారు ఈ సిక్స్ డేస్ నాకు తెలుసు. ఏంటంటే అమ్మ వాళ్ళకి తెలియదు, వాళ్ళకి చెప్పలేదు కంగారు పడతారని. ఇంకా తిన అమ్మమ్మ మా పిల్లలు వీళ్ళే అనమాట. ఇంక మొత్తం ఇంట్లో మొత్తం చక్కబెట్టుకునేవారు. ఇంకా అసలు ఎంత ఓపికనండి మా హస్బెండ్కి, అసలు మీరు చెప్తే నమ్మరు. అసలు మా హస్బెండ్ విషయంలో చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. నన్ను ఒక కిడ్లా చూసుకుంటారు. ఇప్పుడు పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్ళి వాళ్ళకి ఏమన్నా స్నాక్స్ తీ కొనడానికి తీసుకుని వెళ్తారా, నాకు కూడా తీసుకొస్తారు స్నాక్స్ అంటే బిస్కెట్లు, చాక్లెట్లు, లాలీపాప్లు, లేస్ ప్యాకెట్లు ఇలా తీసుకొస్తారు. ఇదేంటి నాకు తీసుకొచ్చావు, నేను ఏమైనా చిన్నపిల్ల అంటే పర్లేదు తినవే, పర్లేదు తిను అంటారనమాట. ఇంకా చిన్నప్పటి నుంచి ఇంకా ఎత్తుకుని పెంచిన గారం ఇంకా అలాగే ఉండిపోయిందనమాట. ఇంకా నా నన్ను పిల్లలతో సమానంగానే చూస్తారు. అడగకముందే పట్టుకొచ్చి ఇచ్చేస్తారనమాట. నాకు ఏం కావాలంటే నేను అడగక్కర్లేదు, తీసుకొచ్చి ఇచ్చేస్తారు. అంత బాగా చూసుకుంటారు. ప్రతి ఒక్క అమ్మాయికి ఇటువంటి హస్బెండ్ దొరికితే అసలు చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు అనమాట. చెయ్యి అయినా అప్పటికీ నొప్పిగానే ఉంది. అంటే సూది ఎక్కువ రోజులు ఉంది కదా చేతిని, అందుకోసం ఇంకా నొప్పిగానే ఉంది. ఇంకా అలాగే ఇంకా చేసేసుకుంటున్నాను అనమాట. అమ్మమ్మకే హెల్త్ బాగోట్లేదు, అమ్మమ్మ అయినా సరే ఎక్కడ చేయగలదు. నేను చాలా మొండిదాన్ని అండి, మాదిరిగా పట్టించుకోను. టైఫాయిడ్ డబల్ ఉంది, బ్లడ్ ఇన్ఫెక్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అసలు నా నేను నాకు అసలు ఎందుకు తెలియలేదో అర్థం కావలేదు. సిమ్టమ్స్ తెలిస్తే కదా మనకు ముందు. నాకు సిమ్టమ్స్ తెల్ల తెలియలేదనమాట, మీదకి వచ్చేంత వరకు తెలియలేదు. మీదకి వచ్చిన తర్వాత అప్పుడు అది కూడా నోరు చేదుగా ఉందని బ్లడ్ టెస్ట్ చేయించాను. లేకుంటే బ్లడ్ టెస్ట్ చేయించుకోపోదును, ట్యాబ్లెట్ వేసుకుని సైలెంట్గా ఊరుకుందును. చాలా మొండిదాన్ని ఏంటి అసలు, హెల్త్ సరిగ్గా పట్టించుకోను నేను అసలును. చాలా మొండిదాన్ని. ఏమొచ్చినా సరే కొంచెం దగ్గు వచ్చినా రంపొచ్చినా సరే అలాగా వదిలేస్తాను అనమాట, పట్టించుకోను. ఇక మొత్తం ఎక్కడివి అక్కడ బట్టలు గట్ట ఎలా పడితే అలా ఉన్న ఆడవాళ్ళు శుభ్రం చేసినట్టు మగవాళ్ళు చేయడం రాదు కదండి. ఇక నాకు తెలిసి నేను ఎక్కడ ఏమేమి పెట్టుకుంటానో నాకు తెలుసు, అమ్మమ్మకి కూడా సరిగ్గా తెలియదు. ఇంకా ఈరోజు మొత్తం ఇల్లంతా మామూలుగా కాదు, చాలా బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇక నాకు అప్పటికే చూడడానికి చిరాకు వచ్చేసింది, అయ్యో నేను క్లీన్ చేసుకోలేకపోతున్నానే అని. కాకపోతే ఏం చేస్తాం, ఇంకా హెల్త్ బాగాలేదు కదా, ఇంకా క్లీన్ చేసుకోవడానికి ఉండదు. ఇంక మంచం మీద కాలు కింద పెడితే కుదరదు, ఇంక మంచం మీద అలా కూర్చుని ఉండు పడుకుని ఉండు అనేవారు అనమాట. ఇంకా మంచం మీద కాలు కింద పెడతాకు ఉండేది కదా నాకు, అన్నీ బెడ్ మీద పట్టుకొచ్చి అందించేవారు. చాలా బాగా చూసుకున్నారు. నే ఇక్కడ ఇంకా ఇంకా రోజు ఇంక ఛాన్స్ దొరికింది కదా, మొత్తం ఏ టు జెడ్ మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంక పిల్లల్ని స్కూల్కి పంపించేశాక మొత్తం అన్నీ ఇంకా క్లీన్ చేసేసుకుని మొత్తం అన్నీ తుడిచేసుకుంటున్నాను.
ఆ, ఆ, మనమైతే ఎక్కడ ఎక్కడ అన్నీ సర్దుకుని శుభ్రంగా చేసుకుంటాం. వాళ్ళు చేస్తారు కానీ కొంచెం అంత ఇదిగా తెలియదు కదా మగవాళ్ళకి. ఇంకా అమ్మమ్మ అయితే ఎక్కడ ఏ వస్తువు నేను నేను ఎక్కడ ఏ వస్తువు పెడతాను నాకు తెలుసు, అమ్మమ్మకి పెద్దగా తెలియదు కదా. ఇంకా అలా ఏదో చేసేవారు. ఇంకా నాకు అలా కుదరదు, నాకు నీట్గా ఉండాలన్నమాట. అయినా ఇంకా ఎక్కడెక్కడ ఉన్నా అన్నీ మెల్లగా సర్దుకుని అన్నీ చూసుకోవాలి. తర్వాత అది అయిపోయాక ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయాక స్టిచ్చింగ్ చేయట్లేదు అస్సలు. ఒక టెన్ డేస్ అయిపోయింది స్టిచ్చింగ్ చేసి. మా ఆయన గారు వెళ్ళే ముందు చెప్పారు, నువ్వు కనుక మిషన్ ఎక్కేవా అసలు ఊరుకోను ఒక టెన్ డేస్ వరకు అన్నారు. మనం వింటామా, మనం అసలు మాట వినం కదా. తను వర్క్కి బయటికి వెళ్ళారు. తను వెళ్ళాక ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఈ సారీ నాదేనండి. అయితే నేను ఇది మీకు ఈ సారీ గురించి ఫుల్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. అయితే ఈ సారీకి కుచ్చులు పోసుకుంటున్నాను అనమాట. కింద మనకు కుచ్చులు వస్తాయి కదా, అది కుచ్చులు పోస్తున్నా. కొంతమంది ఏంటంటే తెలియక కొంచెం బిగినర్స్ ఉంటారు కదా స్టిచ్చింగ్లో, వాళ్ళు ఇలా ఇస్తారనమాట. ఇలా ఇచ్చినప్పుడు వాళ్ళు కట్ చేసి అంచులు కుట్టేసుకుంటారు, లేకుంటే జిగ్జాగ్ చేసేసుకుంటారు అంచులు. అలా కాదు, ఇలా ఇచ్చినప్పుడు ఇలా ఎందుకు ఇస్తారంటే ఇలాగ కుచ్చులు పోసుకోమని మనకి కొంచెం పోగులు పోగులు కింద దారాలు వదిలేసి ఇస్తారనమాట. మనం అది ఇలా సమానంగా దువ్వెనతో ఇలా దూకుంటూ మనం ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుచ్చులు పోసుకుంటే శారీ లుక్ అనేది బాగుంటుంది. లేకుంటే తెలియని వాళ్ళు కట్ చేసేసి అది అంచు కుట్టేస్తారు, అలాగైతే బాగోదు. ఇది నా శారీయే, ఒక స్పెషల్ డే ఉందనమాట. నేను మీకు చెప్తాను, ఈ శారీ డీటెయిల్స్ కూడా చెప్తాను. అందుకోసం సడన్గా ఎక్కి కుట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే శారీకి కుచ్చులు పోసేసుకుంటున్నా, తర్వాత బ్లౌజ్ కుచ్చు కుట్టుకోవచ్చు అన్నట్టుగా ఫస్ట్ అయితే కుచ్చులు అయితే పోసేసుకుంటున్నా. చాలా ఈజీగా కుచ్చులు మనం రెడీ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా దువ్వంతో మనం ఇలా సాఫ్ట్గా దువ్వుకుని నెక్స్ట్ ఇలా కొంచెం రౌండ్ తిప్పితే మనకి ఆ పోగులు పోగులు కింద దారం అనేది ఉండదు, సాఫ్ట్గానే ఉంటుంది. అందుకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేస్తే కుచ్చులు చాలా ఈజీగా పోసేసుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా కుచ్చులు అయితే పోసుకుంటున్నాను శారీకి. చాలా ఇష్టంగా తీసుకున్నాను ఈ శారీ. నాకు మా హస్బెండే కొనిచ్చారనమాట. ఆన్లైన్లో తీసుకున్నాను ఇది. ఈ శారీ డీటెయిల్స్ మొత్తం మీకు అన్నీ చెప్తాను, కావాలంటే మీరు కూడా పర్చేస్ చేయొచ్చు. ఈరోజు ఎంత యాక్టివ్గా చేసుకుంటున్నానో పని, నిజంగా అసలు వారం రోజులు అసలు ఏ పని చేయలేదు, ఇంకా అలాగే కూర్చుని ఉన్నాను. అసలు పని చేసేవాళ్ళు అలా కూర్చుని ఉండాలంటే ఉండలేము. కూర్చుని ఉండేవాళ్ళు ఎప్పుడూ కూర్చునే ఉంటారు, వాళ్ళకి అలవాటు. కానీ ఇంట్లో గలగలా తిరిగి వర్క్ అంతా చేసుకునే వాళ్ళం అస్సలు కూర్చుని ఉండలేము. ఇక నేనైతే అస్సలు ఉండలేకపోయేదాన్ని. ఎప్పుడెప్పుడు చేతికి సూది తెస్తారో, ఎప్పుడెప్పుడు ఇండక్షన్లో సెలైన్లు అయిపోతాయి, ఎప్పుడెప్పుడు నా పని నేను చేసుకుందారా అన్నట్టుగా ఉండేదన్నమాట. నాకేంటంటే ఎవరన్నా చేస్తే నచ్చదు మాదిరిగా నేనే చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే మొత్తం అంతా కుచ్చులు అయితే పోసాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకి కింద కుచ్చులు పోసాక అడ్జస్ట్ ఉంటుంది కదా, సమానంగా కట్ చేస్తున్నాను అనమాట. చిన్న కత్తిరితో చిన్న కత్తిరితో సమానంగా ఇలా కట్ చేసేసుకుంటున్నాను మొత్తం. ఇంకా ఇంకా అయిపోయినట్టే ఇంక ఈ కుచ్చుల పని. నెక్స్ట్ సారీకి ఫాల్స్ వేసుకొని జిగ్జాగ్ అయితే చేసుకోవాలి. నాకు జిగ్జాగ్ హెడ్ ఉంది, కాకపోతే నాకు సరిగ్గా కుదరడం లేదు. అయినా ఈ ఈ బట్టలు ఎక్కువగా ఉంటున్నాయి, ఇంకా జిగ్జాగ్ చేయడానికి కుదరట్లేదు. అది మంచం కింద అలాగ దాన్ని దాచానమాట. దాన్ని బయటికి తీయాలి, తీసి ఎలా ఉందో చూడాలి, అసలు తీయట్లేదు. ఇక ఇక్కడ అడ్జస్ట్ అయితే మొత్తం కట్ చేసేసుకుంటున్నాను. తిను మిషన్ మిషను కుట్టుకో పది రోజుల దాకా అని చెప్పారులేరా, తిను వెళ్ళాక ఎక్కేసాను అనమాట. తెలియదు తినకే ఎక్కి కుట్టినట్టు, అసలు ఎక్కితే ఊరుకొని అన్నారు. స్టిచ్చింగ్ చేస్తే కావాలంటే ఆపే, నీకేమన్నా కావాలంటే బయట కుట్టించుకో, ఎంత అయితే అంత నేను ఇస్తాను, నువ్వు మాత్రం ఎక్కకో, కొంచెం హెల్త్ మొత్తం సెట్ అయ్యేదాకా ఎక్కకన్నారు. అసలు మనం వినం కదా, ఇంకా ఎక్కేసి కుట్టేసాను అనమాట. సో శారీ మొత్తం వచ్చేసి ఇదనమాట. ఒకసారి మీకు చూపిస్తుంది, ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. చూడండి అసలు ఎంత మెత్తగా ఉందో, టిష్యూ శారీ అనమాట. టిష్యూ సిల్క్ శారీ, అసలు ఎంత బాగుందో శారీ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇది Banarasi gold tissue silk sari. ఇది అసలు చాలా బాగుంది, మీరు అసలు చాలా బాగా తీసుకోవచ్చు. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ, బార్డర్ కూడా మనకి జరీ బార్డర్ ఇచ్చారు. చాలా పెద్ద బార్డర్ ఇచ్చారన్నమాట. కింద మనకి కుచ్చిళ్ళ దగ్గర, పైన చిన్న బార్డర్ ఇచ్చారు. అలాగే బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ ఇచ్చేసాడు, టిష్యూ ఇచ్చాడు, టిష్యూ బ్లౌజే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసాడు. జరీ బిగ్ బార్డర్ ఇచ్చాడు హ్యాండ్స్కి. మీరు చాలా బాగుంది. రేటింగ్ కూడా ఫోర్ పాయింట్ వన్ ఉందన్నమాట రేటింగు. మీషోలో తీసుకున్న cost four twenty six rupees ఉంది. అది ఆన్లైన్లో ఆన్లైన్ పేమెంట్ చేస్తే మనకు త్రీ థర్టీ త్రీ ఎయిటీకే వస్తుంది. నిజంగా బ్లౌజ్ బ్లౌజ్ కానీ శారీ కానీ చాలా బాగుంది. ఇదే బ్లౌజు రన్నింగ్ ఇచ్చేసాడు అనమాట. నిజంగా ఉల్లి పొరలా ఉందన్నమాట, చాలా బాగుంది. మీకు కావాలంటే నేను కింద వీడియో కింద లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా మీరు డైరెక్ట్గా ఈ శారీ తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది, కట్టుకుంటే చాలా లుక్ అయితే చాలా బాగుంది. ఈ మధ్యలో హీరోయిన్స్ గట్రా ఎక్కువగా గోల్డ్ శారీస్ పర్చేస్ చేస్తున్నారు కదా, ఒకసారి ట్రై చేయండి. నేను నార్మల్గా డ్రెస్ మీద ఒకసారి కట్టుకుని చూసాను, నిజంగా చాలా బాగా నచ్చింది అనమాట. దీని మీదకి మనం బ్లాక్ బ్లౌజ్ వేసుకున్న రెడ్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. Full hands three by fourth hands పెట్టుకుని వేసుకోవాలి. ఇదైతే నేనైతే బ్లౌజ్ కూడా కట్ చేశాను. ఇది మా వెడ్డింగ్ యానివర్సరీ ఉందనమాట, దానికోసం కట్టుకోవడం కోసమని మా హస్బెండ్ అయితే తీసారు ఈ శారీ, చాలా బాగా నచ్చింది. ఇక బ్లౌజ్ అయితే కట్ చేసాను స్టిచ్చింగ్ చేయడానికి. ఈ బ్లౌజ్ కూడా కుట్టేసుకుంటాను. ఇంక కుట్టేసుకుని ఇది మోడల్ ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే దీనికి నార్మల్గా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుని నార్మల్గా కుట్టుకుంటేనే బాగుంటుంది. ఇక ఇదేంటి వీడియో అయితే శారీ లింక్ అయితే నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు, చాలా తక్కువ రేటుకి వస్తుంది. So thanks for watching, see you all, bye bye.